ఓ నారాయణ, నీవు ప్రతినిత్యం ఎన్ని శరీరాలు అవసరమవుతాయో అన్ని శరీరాలను ధరిస్తూ అన్ని లోకాల్లో అన్ని లోకాలను రక్షిస్తూ ఉంటావు. నీవు జ్ఞానులైన వాళ్ళని రక్షిస్తూ ఉంటావు, మూర్ఖులైన వాళ్ళని మూఢుల్ని శిక్షిస్తూ ఉంటావు. ఇలా అన్ని లోకాలు తిరుగుతూ ఆ ఆ జీవులందరి యోగక్షేమం నీవు చూసుకుంటూ ఉంటావు. నీకు నామ సంకీర్తనం చేసిన వారంటే చాలా ఇష్టం, వాళ్ళని రక్షిస్తూ ఉంటావు. కొందరు జ్ఞానులు అనుకుంటూ వాళ్ళు నామ సంకీర్తనం మానేసి ఏవో ప్రలోభాలకి లొంగి సంకీర్తన చేయరు. అలా ప్రవర్తించి అధోగతి పొందిన వాళ్ళని చూసి కూడా వాళ్ళు మారరు, మూర్ఖులుగానే ఉండిపోతారు. నిజంగా గొప్పవారైన వాళ్ళు తన సొంతం అనుకుంటూ ఏమీ లేకుండా నిన్నే నిన్నే చేరాలని కోరుకుంటూ ఉంటారు. నీ అందే తమ భావాలని నిలిపి నీ భావ వారి భావాలను నిలిపి ఉంచడం వల్ల భయం అనేది వారికి ఉండదు. నీ యందు హృదయం నిలిపి హృదయంలో నిన్నే ఆలోచిస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు ఉండవు. నీవు ఎక్కడ ఉంటావో ఆ దివ్యలోకంలోనే వాళ్ళు కూడా నివసిస్తూ ఉంటారు. బ్రహ్మచారులు, గృహస్థులు బ్రహ్మచారులు గృహస్థులు వా వానప్రస్థులు, సన్యాసులు అనే నాలుగు ఆశ్రమాల వాళ్ళు కూడా నిన్నే పూజిస్తూ ఉంటారు. అన్ని లోకాలను సంకు సత్య సత్వమైనది, పరిశుద్ధమైనది, క్షేమం చేకూర్చేది అయిన దేహాన్ని నీవు పొంది ఉంటావు. ఓ పద్మముల వంటి పద్మరేకుల వంటి కన్నులు గల ఓ శ్రీమన్నారాయణ, సత్వగుణమే నీ శరీరంగా రూపుకట్టుకొని నీవు ఉంటావు, విజ్ఞానంతో నిండి ఉంటావు. నీ శరీరం అజ్ఞానాన్ని భేదించడం అలా ఉంటావు కనుకనే నీవు అజ్ఞానాన్ని భేదించగలుగుతావు. గుణములలో కూడా నీవు వెలుగుతూ ఉంటావు. నీవు పరిగే నీ సత్వరూపాన్ని ఎవరైతే తలుచుకుంటూ ఉంటారో వాళ్ళకి నువ్వు సాక్షాత్కరిస్తావు. నీవు గుణాలకి అతీతుడవు. అంతేకాకుండా నీవు నిన్ను సేవి నిన్ను సేవించి భావిస్తూ, కీర్తిస్తూ, శ్రవణం చేస్తూ ఎవరైతే నిత్యం కాలక్షేపం చేస్తూ ఉంటారో ఆ జీవులందరికీ నువ్వు ముక్తిని ప్రసాదిస్తావు. ఓ పరమేశ్వర, నువ్వు ఈ భూభారం ఎక్కువైపోయింది తండ్రి, అంచేత నువ్వు భూమి మీద ఎప్పుడు జన్మిస్తావు, ఎప్పుడు మా మా కష్టాలన్నీ తీరుస్తావా అని మేమందరం నీ కోసాన్ని ఎదురు చూస్తున్నాం తండ్రి. నీకైతే నిజానికి పుట్టుక అక్కర్లేదు, ఈ గర్భవాసం అది అక్కర్లేదు, కానీ మా అందరి కోసాన్ని నువ్వు ఈ భూమి మీద అవతరించి ఇలా ఎన్నో అవతారాలు ఎత్తావు కదా, అలాగా ఇప్పుడు మళ్ళీ కృష్ణావతారం ఎత్తి మమ్మల్ని అందరినీ రక్షించు తండ్రి అని చెప్పి వాళ్ళందరూ కూడా దేవతలు అందరూ కూడా మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకుంటే కంసుడు మొదలైన రాక్షసులు వలన అనేక బాధలు పడుతున్నాము మేము, అంచేత మా బాధలు తీర్చు తండ్రి, నువ్వు నీ తల్లి గర్భం నుంచి తొందరగా బయటికి వచ్చి మమ్మల్ని ఆదుకో నాయనా అని చెప్పి ఈ దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ, బ్రహ్మ ఈశ్వరుడు మొదలైన మా దేవతలందరూ కూడా ఈ విష్ణువుని గర్భస్థ శిశువుగా ఉన్న ఆ విష్ణువుని ప్రార్థించారు. దేవకీదేవి గర్భంలో ఉన్న ఆ చిన్ని శిశువు రూపంలో ఉన్న కృష్ణుణ్ణి ప్రార్థించారు. వస్తున్నా. వారందరూ అలా మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ప్రార్థించారో ఈ చిన్ని శిశువు రూపంలో ఉన్న విష్ణువు ఆ వస్తున్నా, కంగారు పడద్దు, మీరు బాధపడద్దు, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి వాళ్ళని దీవించినట్లుగా, వాళ్ళ కోరిక తీరుస్తానని చెప్పినట్లుగా వాళ్ళు ఆనందపడ్డారు. ఆనందపడి అప్పుడు ఈ తల్లి అయిన దేవకీదేవితోటి ఇలా అన్నారు, అమ్మా నువ్వేమీ భయపడకు తల్లి, రేపు మనందరి బాధలు తీర్చడానికి ఈ విష్ణుమూర్తి కృష్ణుడిగా పుట్టదలుచుకున్నారు, రేపే పుడతారు, మన బాధలన్నీ తీరిపోయినట్టే తల్లి, నువ్వు కంసుడిని చూసి ఏమీ భయపడకమ్మా, మనందరినీ రక్షించడం కోసమే ఈ బాలుడు పుట్టబోతున్నాడు, మన కష్టాలన్నీ తీరిపోయాయి తల్లి, అంచేత నువ్వు హాయిగా ఆనందంగా ఉండమ్మా, రేపే నీకు కృష్ణ జన్మం అవుతుంది అని చెప్పి దేవి ఆ తల్లిని నీ కడుపు చల్లగా నువ్వు సుఖంగా ఉండు తల్లి అని దీవించి ఆ దేవతలందరూ వారి వారి లోకాలకి వెళ్ళిపోయారు. అది రేపు మళ్ళీ కృష్ణ జననం గురించి చెప్పుకుందాం అమ్మ పిల్లలు, అది చాలా బాగుంటుంది. ఇంతే సంగతులు. జై శ్రీరామ్.